Hallelujah, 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 hallelujah. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైనటువంటి మా గొప్ప రాజా, నీ పాదాలకు స్తుతి స్తోత్రాలు, మహిమా ప్రభావములు మీకే ఆరోపిస్తున్నాం దేవా. నా తండ్రి, రాత్రికాల సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ కూడి వచ్చినటువంటి బిడ్డలందరినీ బట్టి కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం స్వామి. నాయన, మీకు వందనాలు. ఈ రాత్రి మీ యొక్క సన్నిధి మా ప్రభువా, మీ యొక్క నాయన ఆత్మ క్రమరింపు ఈ రాత్రికాల సమయంలో మా పైకి పంపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభువా. మీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా మీ సన్నిధికి రావలసినటువంటి వారై ఉన్నారు, వారందరినీ సకాలంలో క్షేమముగా మీ సన్నిధానానికి నడిపించండి ప్రభువా. మీరే ఆది నుండి అంతము వరకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. వాక్యములోను, వాక్య పరిచర్యలోను, పాటలలోను మమ్మలను నడిపించండి ప్రభువా. మీకు స్తోత్రాలు. ఆది నుండి అంతము వరకు మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని ప్రభా. ఎంతమంది బిడ్డలు ప్రభా ఈ రాత్రికాల సమయం నీ సన్నిధికి రాబోతున్నారు, ఈ ప్రత్యేకంగా ఈ క్యాండిల్ లైట్ సర్వీస్లో మీ సహాయం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా కొరకు లోకానికి దిగి వచ్చిన మా గొప్ప రక్షకుడా, మా కొరకు ప్రాణం అర్పించిన దైవ కుమారుడా నీకు స్తోత్రాలు. జగత్ రక్షకుడా నీకు స్తోత్రాలు. ప్రేమమయుడా నీకు స్తోత్రాలు. కరుణా కటాక్షములు కలిగిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మీ సన్నిధి కాంతి మాపై ప్రకాశింపచేయండి, మమ్మలను బలపరచండి, మాతో మాట్లాడండి, మమ్మలను సరిచేయండి దేవా. వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడమని, మమ్మల్ని దర్శించమని పరిశుద్ధాత్మ సహాయము కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆది నుండి అంతము వరకు మీరే మాకు తోడుగా ఉండి పాటలు పాడుతున్నటువంటి బిడ్డలకు పరిశుద్ధాత్మదేవ చక్కటి కంఠస్వరాన్ని ఇచ్చి ఆ బిడ్డలను బలపరచమని ప్రార్థిస్తున్నా. తోడుగా ఉండి నడిపించి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పాటలు పాడుకో.
Praise the Lord. Hallelujah. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం. నీ పాట పాడుకుని ప్రభుని గణపరుద్దాం. అందరికీ వచ్చిన పాటే, అందరు కలిసి చప్పట్లు కొడుతూ ఏకీభవిస్తూ పాడదాం.
ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
అందరు కలిసి చప్పలు కొడుతూ పాడదాము. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో, జయనాదమై భువిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో.
గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ దీప్తితో. జయనాదమై భువిలో ప్రతిధ్వనించెను ఆదివిలో. జయనాదమై భువిలో ప్రతిధ్వనించెను ఆదివిలో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎంత దీనాతి దీనమో యేసయ్యా, నీ జననం ఎంత దయదీనము, తలచుకుంటే నా గుండె దడబడి అని పాట పాడుకొని ప్రభువుని ఘనపరుద్దాం. అందరు కలిసి ఏకీభవిస్తూ పాడదాం.
ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
చప్పట్లు కొడుతూ పాడదాం అందరం కలిసి. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకిచ్చిన సత్రమయ్యా, ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా.
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి తోచక యేసయ్య పశువుల పాకలో ప్రసవించనయ్యా. అందరం కలిసి చప్పట్లు కొడుతూ పాడుదాం. Praise the Lord. Hallelujah.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా. దిక్కు తోచక యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. దిక్కు తోచక యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె బడి కరిగి కరిగి నీరగుచున్నది, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.